తాడి చెట్టును ఆధారంగా చేసుకుని జీవనం సాగిస్తోన్న కల్లుగీత కార్మికులు ఎంతో చారిత్రక నేపథ్యమున్నవారు చిన్న పరికరాలతో ఎంత ఎత్తు చెట్టునైనా తమ వశం చేసుకోగలిగిన సామర్థ్యం వీరి సొంతం అయితే వర్షాకాలంలో మోకు తడిసి జారడంతో ప్రమాదాలు తరచుగా జరుగుతుంటాయి అందుకే గౌడన్నల జీవితానికి కాటమయ్య రక్షగా ఉండాలని భావించాం గౌడ అన్నల జీవిత భద్రత కోసం ఆధునిక పరికరాలను పరిచయం చేస్తున్నాం చెట్టు ఎక్కే ప్రక్రియలో వారి పరికరాలకు సమపాళ్లుగా విలీనమయ్యే విధంగా మా సేఫ్టీ కిట్ రూపొందించబడింది వారు వాడే పరికరాలకు అదనంగా మరికొన్ని పరికరాలను జతచేస్తున్నాం సంప్రదాయ పద్ధతులను మార్చకుండా వారిని రక్షించడానికి శక్తివంతం చేయడానికి సురక్షితంగా సమర్థవంతంగా ఆత్మవిశ్వాసంతో చెట్టు ఎక్కడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ట్వంటీ ఫైవ్ కేఎన్ శక్తి ఉన్న మా సేఫ్టీ కిట్ సామర్థ్యాన్ని ఐఐటి హైదరాబాద్ వారు పరీక్షించి ధృవీకరించారు ఆధునిక భద్రతా పరికరాలతో కల్లుగీత కార్మికుల భవిష్యత్తుకు భరోసా కల్పిద్దాం